హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to cook with Pramod. ఈరోజు నేను రెండు అద్భుతమైన సూపులు చూపిస్తున్నానండి. అది కూడా చాలా చాలా ఈజీగా చేసుకునేవి అండ్ చాలా టేస్టీగా ఉండేవి కూడా. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకటేమో tomato soup, అంటే ఏ థిక్నర్స్ వాడకుండా చేసుకునేది. అండ్ ఇంకొకటి ragi veg soup. రాగి అన్నానని టేస్ట్ ఉండదు అనుకుంటారేమో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. కానీ దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఈ soup చేయడానికి నేను అగారో ఎలైట్ soup మేకర్ వాడుతున్నానండి. ఇది వన్ లీటర్ కెపాసిటీతో వస్తుంది అండ్ ఆటోమేటిక్గా బ్లెండింగ్ అండ్ హీటింగ్ అయిపోతుంది. అంతేకాకుండా ఇందులో ఆరు ప్రీసెట్ కుకింగ్ ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. వీటి గురించి తర్వాత మాట్లాడుకుందాము. అండ్ soup అయితే చాలా ఈజీగా అయిపోతుంది, మీరే చూస్తారు. ఇది కాపర్ మోటార్తో వస్తుంది కాబట్టి డ్యూరబిలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఎవ్రీ ఇంచ్ క్వాలిటీ అయితే భలే మెయింటైన్ చేశారండి. కంటైనర్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఆర్డర్ చేసుకోవాలంటే అమెజాన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేయండి. ఫస్ట్ నేను ఇందులో tomato soup చేయబోతున్నానండి. సో ఒక ఐదు టొమాటోస్ని రఫ్గా కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవడమే, ఫైన్గా ఏం చాప్ చేయక్కర్లేదు. అండ్ ఒక సగం బీట్రూట్ని రఫ్గా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. బీట్రూట్ ఎందుకంటే మనకి కలర్ కోసం అన్నమాట. అలాగే ఒక పది వెల్లుల్లి కూడా ఇందులో వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్ అయితే టొమాటో సూప్లో చాలా బాగుంటుందండి. అలాగే మీరు తీసుకునే క్వాంటిటీకి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూను మిరియాలు. మిరియాలు పొడి అక్కర్లేదండి, మనకి బ్లెండర్ ఉంది కదా, డైరెక్ట్గా మిరియాలు వేసేయచ్చు. అలాగే ఒక టీ స్పూను వెన్న. ఈ వెన్న అయితే ఆప్షనల్ అండి, నాకు ఆ టేస్ట్ ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. అలాగే ఈ కంటైనర్లో మ్యాక్సిమం అనే ఒక ఇండికేషన్ ఉంటుందండి, ఆ లెవెల్ వరకే వాటర్ పోసుకోవాలి. సో మ్యాక్సిమం లెవెల్ వరకు నేను వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా మూత పెట్టేసి మోడ్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి క్లిక్ చేస్తే first mode, two times click చేస్తే సెకండ్ మోడ్, అలా మోడ్ సెలెక్ట్ చేసుకోవచ్చండి మనము. tomato soup అంటే స్మూత్గా ఉండాలి కదా, సో స్మూత్ మోడ్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఆ తర్వాత స్టార్ట్ అండ్ స్టాప్ బటన్ కొట్టేస్తే ఎగ్జాక్ట్ ట్వంటీ మినిట్స్లో మనకి బ్లెండింగ్ అండ్ సూప్ మేకింగ్ రెండు అయిపోతాయండి. బజర్ వస్తుంది, తర్వాత ఓపెన్ చేస్తే చూసారా సిల్కీ స్మూత్ అయిపోయింది tomato soup అయితే. టేస్ట్ కూడా అద్దరిపోయింది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ tomato soup పైన మీకు కావాలంటే క్రూటాన్స్, అంటే బ్రెడ్ని బటర్లో ఫ్రై చేసి తీసుకుంటారు చిన్న చిన్న ముక్కలు చేసి, అవైనా వేసుకోవచ్చు. లేదా నాలాగా సింపుల్గా ఫ్రెష్ క్రీమ్తో సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం సెకండ్ soup తయారు చేసేసుకుందాము. ఇందాకట్లాగానే సేమ్ ఫస్ట్ వెజీస్ ముక్కలు వేసుకుందాము. హాఫ్ కప్ క్యాబేజీ రఫ్గా కట్ చేసినవి, సగం క్యారెట్ రఫ్గా కట్ చేసింది, అలాగే మూడు నాలుగు ఫ్రెంచ్ బీన్స్, పావు కప్ అంతా స్వీట్ కార్న్, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి, ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక టీ స్పూన్ అంతా వెన్న, ఇదైతే ఆప్షనల్ అండి. అలాగే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూను మిరియాలు, అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ రెండు టీ స్పూన్ల రాగి పిండి. ఇవన్నీ వేసి మ్యాక్సిమం లెవెల్ వరకు వాటర్ పోసుకోవాలి.
ఆ తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు నేను స్మూత్ మోడ్ సెలెక్ట్ చేసుకోవట్లేదండి, నేను చంకీ మోడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంటే పీసెస్ పీసెస్గా కట్ చేసి ఉంటాయన్నమాట మనకి soup రెడీ అయ్యేసరికి. సో మోడ్ బటన్ని రెండు సార్లు ప్రెస్ చేసి చంకీ మోడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అలాగే మీకు కాంపోట్, జామ్, రీహీట్, బ్లెండ్ అని టోటల్ సిక్స్ మోడ్స్ ఉంటాయండి. జామ్ మోడ్లో అయితే జామ్ కూడా ప్రిపేర్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఓన్లీ బ్లెండ్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కూరగాయల ముక్కలు అన్నీ కూడా చంక్స్గా అంటే చిన్న చిన్న ముక్కలుగా రెడీ అయిపోయినాయి. అండ్ soup టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. ఇది చాలా healthy soup కూడా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు soups ఎలా అనిపించినాయండి? ట్రై చేస్తారా? అయితే ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అగారో ఎలైట్ సూప్ మేకర్ని డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి.